అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. హైదరాబాద్ బీజాపూర్ రహదారి రక్తమోడింది. స్పాట్లోనే ఇరవై నాలుగు మంది, ఇప్పటిదాకా ఉన్న సమాచారం ప్రకారం ఇరవై నాలుగు మంది స్పాట్లోనే చనిపోయారు. మృతుల సంఖ్య మరింత పెరుగుతోంది. అంటే అక్కడ ఆ రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో సో వాళ్ళంతా ఆ మృతదేహాలను వెలికి తీసే పనిలోనే ఉన్నారు ఇంకా. సో క్రమక్రమంగా మృతుల సంఖ్య మరింత పెరుగుతుంది, కన్నీళ్లు పెట్టిస్తుంది నిజంగా ఒక ఒక ఘటన. ఇరవై నాలుగు మంది చనిపోయారు. దాంట్లో మహిళలు చాలామంది ఉన్నారు. దాదాపుగా పదిహేను మంది వరకు మహిళలే ఉన్నారు, మిగతా వారంతా పురుషులు. ఒక చిన్న పాప నెలల పసికందు తన తల్లి ఒడిలో హాయిగా నిద్రపోతుంది. సో సరిగ్గా ఏడు గంటల నాలుగు నిమిషాలు నాలుగు నిమిషాలకి కార్తీక సోమవారం పొద్దున్నే జరిగిన ఈ ఘటనతో ఆ నెలల పసికందు తల్లి ఒడిలోనే మరణించి అనంతలోకాలకు వెళ్ళిపోయింది. నిజంగా కన్నీళ్లు పెట్టిస్తోంది. సో నేను కొన్ని విజువల్స్, ఆ ఆ పాప చనిపోయినవి కానీ అలాంటి విజువల్స్ నేను చూపించలేని పరిస్థితిలో ఉన్నాను. సో యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం దానివల్ల చూపించలేకపోతున్నా. నిజంగా తల్లి ఒడిలోనే ఆ పాప నెలల పసికందు ఊపిరాడక చనిపోయింది. సో వాళ్ళ బంధువులు వచ్చి ఆ నెలల పసికందు మృతదేహాన్ని చూసి గుండె లవిసేలా రోధిస్తున్నారు. ఒక పక్క ఇదే రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారు, ఆ జేసీబీ ఇంకా ప్రొక్లైన్లు కావచ్చు, ఆ డ్రైవర్లు కూడా ఒక రకంగా ఏడుస్తున్న ఘటన నిజంగా అందరినీ కలిచివేస్తోంది. తెలుగు రాష్ట్రాలు దీనిపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే చాలామంది ప్రముఖులు, ఇటు ఏపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, తెలంగాణకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇంకా పిఎం మోడీ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా తమ దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నారు. క్షతగాత్రులకు మరింత మెరుగైన చికిత్స అందించాలని కూడా యుద్ధ ప్రాతిపదికన హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి వాళ్ళందరికీ కూడా మంచి వైద్యం అందించాలని కూడా తెలంగాణ సర్కార్ ఆదేశించిన పరిస్థితి. సో ఇప్పటికే అందుబాటులో ఉన్న ఎవరైతే మంత్రులు కూడా స్పాట్కి వెళ్ళిన పరిస్థితి, అక్కడ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అధికారులతో రెస్క్యూ ఆపరేషన్ చేపిస్తూ మృతుల సంఖ్య మరింత పెరుగుతోంది. నెలల నెలల చిన్నారి పసికందు వాళ్ళ అమ్మ ఒడిలో హాయిగా నిద్రపోతుంది. అలాంటి పాప అనంత లోకాలకి వెళ్ళడం నిజంగా అక్కడ స్పాట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కంట తడి పెట్టిస్తుంది నెలల చిన్నారి మృతి అనే ఒక మాట. నిజంగా కరెక్ట్గా తాండూరులో నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి బస్సు బయలుదేరింది. సరిగ్గా చేవెళ్ళ వచ్చేసరికి, చేవెళ్ళ హైవే, బీజాపూర్ హైవే మీద వస్తుంది బస్సు. సో ఏడు గంటల పది నిమిషాలకి ఆ హైవే దగ్గరికి వచ్చింది. సో ఎదురుగా యాభై టన్నుల కంకరతో టిప్పర్ వస్తుంది. ఒక గుంటను తప్పించబోయి అదుపు తప్పి ఈ యొక్క బస్ని, టీఎస్ఆర్టీసీ బస్ని గుద్దడంతో స్పాట్లోనే పంతొమ్మిది మంది అనంతలోకాలకు వెళ్ళిపోయారు. ఆ కంకర ఒక్కసారిగా మీద పట్టడంతో ఏం చేయలేని సిచ్యువేషన్, బయటికి వద్దామన్నా రాలేని సిచ్యువేషన్. నిజంగా ఆ విజువల్స్ కనుక మనకు చూస్తే మనం ఒక వన్ వీక్ వరకు కనీసం గొంతులో ముద్ద కూడా దిగని సిచ్యువేషన్. నిజంగా ఇటుపక్క కన్న తల్లి కన్న కొడుకు ముందే చనిపోయిన ఘటన. ఇంకా చాలామంది మహిళలు వాళ్ళంతా రోజువారీ కూలీలు. సో తాండూరు నుంచి హైదరాబాద్ వచ్చి వాళ్ళ రోజువారీ కూలీలు చేసుకొని కన్స్ట్రక్షన్కి సంబంధించిన కేటగిరీస్లో వాళ్ళు వర్క్ చేస్తున్నారు. సో ఎక్కువగా వాళ్ళే ఉన్నారు. కొంతమంది కాలేజీలకి వెళ్ళే వాళ్ళు, కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్న వాళ్ళు, సో వీళ్ళంతా ఉన్నారు. ఎందుకు ఈ బస్సులోనే దాదాపుగా డెబ్బై మంది ప్రయాణికులు వెళ్ళారు అనే దానికి కూడా ఎవరైతే కండక్టర్ రాధా చెప్తున్నది ఏంటంటే, హాస్పిటల్లో ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేశారు మీడియా వాళ్ళు. సో అలాంటి సమయంలో దాదాపుగా తాండూరు నుంచి బస్సు బయలుదేరినప్పుడు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి బస్సు బయలుదేరినప్పుడు దాదాపుగా నలభై మంది ప్రయాణికులు ఎక్కారు. సో ఆన్ the వేలో ఫస్ట్ బస్ కాబట్టి ఎవరైతే ఆదివారం సెలవు కావడంతో ఇంటికి వెళ్ళిన వాళ్ళు త్వరగా వచ్చి తమ తమ రోజువారీ కార్యక్రమాలకు వెళ్లాల్సిన వాళ్ళు ఫస్ట్ బస్సుని క్యాచ్ చేయాలనే ఉద్దేశంతో ఈ బస్సును ఎక్కారు. సో కొంతమందిని ఆపే ప్రయత్నం చేసింది కండక్టర్ రాధా. సో అప్పటికే డెబ్బై మంది ఎక్కేశారు. సో ఎట్టి పరిస్థితుల్లో బస్ చాలా ఫుల్ ఆక్యుపెన్సీ ఉంది. సో బస్సు ఓవర్ వెయిట్ ఒక రకంగా చెప్పాలంటే. అయినప్పటికీ డ్రైవర్ చాలా చాకచక్యంగా మెల్ నెమ్మదిగా వెళ్తున్నారు. కానీ టిప్పర్ అనే రూపంలో ఆ డ్రైవర్ నిర్లక్ష్యం కావచ్చు, అక్కడున్న గుంట కావచ్చు, ఈ యొక్క ఒక ప్రమాదం ముంచుకొచ్చింది. సో కట్ చేస్తే ఆర్తనాదాలు, అరణ్య రోదనలు ఆ హైవే మిన్నంటాయి. ఒక రకంగా అక్కడ రెస్క్యూ చేస్తున్న ఆపరేషన్ ఏదైతే ఉందో దాని సౌండ్ కన్నా అక్కడ ఉన్న ఆర్తనాదాలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఈవెన్ రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్న జేసీబీ డ్రైవర్లు కూడా కంటతడితో అక్కడ రెస్క్యూ చేస్తున్నారంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అన్న సంగతి. నిజంగా చాలామంది పిల్లలు లేకపోతే వాళ్ళ అమ్మని కోల్పోయారు, వాళ్ళ నాన్నని కోల్పోయారు, వాళ్ళంతా బంధువులు వచ్చి అక్కడ అరణ్య రోదనగా విలపిస్తున్న పరిస్థితి. కర్నూలు ఘటన జరిగి జరగగానే అది మర్చిపోకముందే ఇలాంటి ఒక డేంజర్ సంఘటన జరిగిందంటే నిజంగా చాలా మందిలో ఒక భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి. బస్సులో మనం ప్రయాణించాలంటే సేఫా కాదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు ఇప్పుడు సామాన్యులు. మొన్న కర్నూలు తర్వాత చాలామంది బస్సులో ప్రయాణించాలంటే గజగజ వణికిపోయిన సిచ్యువేషన్. కానీ ఇవాళ ఆ మృత్యుఘోష టిప్పర్ రూపంలో వచ్చి ఆ కంకర్లోనే వాళ్ళు శవాలై తేలడం, నిజంగా అక్కడికి వచ్చిన బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా అరణ్య రోదనగా విలపిస్తున్న పరిస్థితి. ఒక్కసారి అక్కడ స్పాట్లో ఉన్న వాళ్ళు మాట్లాడింది ఒకసారి విందాం.
అంటే తాండూరు ఎక్స్ప్రెస్ ఇక్కడ వస్తుంది, లారీ టిప్పర్ లారీ ఇటు నుంచి గులాయి ఉంది, ఇక్కడ గుంతుంది. మేము ఇంత బ్యాక్ సైడ్ నుంచి వస్తాం, మా పొలం పక్కనే ఈ పొలము, ఆయన బ్యాక్ సైడ్ నుంచి వచ్చిన. అయితే యాక్చువల్ అయితే లారీ అనేది తప్పు, అంటే లారీ అయినా తప్పు అంటే గుంతుంది ఇక్కడ, ఊళ్ళు గుంతుంది కాబట్టి ఆ గుంతను తప్పనీకి పోయి లారీ అనేది దాని మీద బస్సు మీదకి దూసుకొని వెళ్ళింది. అది కార్నర్ ఉంది, ఆయన గుంతం తప్పినికి పోయి చక్కగా బస్సు మీదకి పోయింది. బస్సు మీదకి పోయి బస్సు మొత్తం వన్ సైడ్ మొత్తం వెళ్ళిపోయింది మేడం.
విన్నారు కదా, ఆ గుంటను తప్పించబోయి అదుపు తప్పి ఈ బస్సు యొక్క రైట్ సైడ్ ఏదైతే డ్రైవర్ కూర్చుంటాడో ఆ రైట్ సైడ్ భాగం మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. కంకర మొత్తం లోపల పడిపోయింది. కంకరలోనే చాలా శవాలు ఉన్నాయి. చాలామంది మహిళలు, చిన్నపిల్లలు. ఒక అబ్బాయి వాళ్ళ అమ్మ చనిపోయింది, వాళ్ళ అమ్మ కళ్ళెదురుగానే చనిపోయింది. ఆ పిల్లాడికి లైఫ్ లాంగ్ ఆ ఇన్సిడెంట్ కళ్ళ ముందే మెదులుతుంది. చాలామంది తల్లుల్ని కోల్పోయారు, చాలామంది తండ్రుల్ని కోల్పోయారు, ఇంట్లో పెద్ద దిక్కులను కూడా కోల్పోయిన పరిస్థితి. సో ఈ బస్సు ప్రమాదం గురించి మీరేమనుకుంటున్నారు? మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.